కలియుగ దైవం ఆ Venkateshwara swami నడయాడిన క్షేత్రం. నలభై రోజుల పాటు తపస్సు చేసిన పుణ్యక్షేత్రం. పద్నాలుగు వందల సంవత్సరాల నుండి భక్తుల కోరికలు తీరుస్తూ భక్తుల కొంగు బంగారమైన పవిత్ర ప్రదేశం. ఎంతోమంది మునులు తపస్సు చేసి ముక్తి పొందిన ముక్తి ప్రదేశం. ఎంతోమంది ప్రేమికులకు వివాహ వేదికగా మారిన పవిత్ర ప్రదేశం ఈ పుణ్యక్షేత్రం. అప్పుల బాధలు తీర్చే ఆ Venkateshwara swami స్వయంభూగా వెలిసిన ఈ chilpuru Venkateshwara swami క్షేత్రం. కలికల్మష నాశాయ కామితార్థ ప్రదాయినే chilpuru గిరి నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు జనగామ జిల్లా chilpuru మండలంలోని ఈ బుగులు Venkateshwara swami ఆలయానికి చేరుకోవడం జరిగింది. ఈ రోజు నుండి ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నటువంటి సమయంలో స్వామివారి గురించి, ఆలయం గురించి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక విశేషాల గురించి ఈరోజు మనం పూర్తిగా తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇదే చిన్నజీయర్ స్వామి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇక్కడ ప్రతిష్ఠింపజేయడం జరిగింది వెంకటేశ్వర స్వామిని. నిజానికి Venkateshwara swami అప్పుల బాధలో ఉన్నప్పుడు ఆ అక్కడ పైన గుట్ట మీద నలభై ఒక్క రోజుల పాటు తపస్సు చేసిన తర్వాత కుబేరుడి నుండి ఆయన అప్పు తీరినట్టుగా సమాచారం రావడంతో ఇక్కడికి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. ఆనాటి నుండి ఇక్కడ బుగులు వెంకటేశ్వర స్వామిగా వెలిశాడని చెప్పేసి ఇక్కడ స్థానిక స్థల పురాణం. బుగులు అంటే గుబులు ప్రకృతి, బుగులు వికృతి, అంటే భయపడుతూ ఉండడం, మానసిక ఆందోళన చెందడమే బుగులు. అందుకోసమే ఈ ఆలయానికి వచ్చినటువంటి అందరికీ కూడా అప్పులు త్వరితగతిన త్వరితగతిన తీరుతాయని రావాల్సిన బాకీలు వస్తాయని చెప్పేసి స్థానికులు నమ్ముతారు. అప్పులు తీరడానికి అత్యంతమైన సులభంగా ఈ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి పూజలు చేసుకున్నట్లయితే మీ అప్పులు తీరుతాయని చెప్పేసి ఎంతోమంది ఇక్కడికి వచ్చి వారి వారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనము గుడి విశేషాలు తెలుసుకుందాం. ఈ chilpuru క్షేత్రం warangal హైదరాబాద్ ప్రధాన రహదారిలో చిన్నపెండ్యాల స్టేజీ దగ్గర నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంటుంది. warangal నుండి సుమారు ముప్పై కిలోమీటర్లు, కాజీపేట రైల్వే స్టేషన్ నుండి ఇరవై కిలోమీటర్ల దూరము, స్టేషన్ ఘన్పూర్ నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఈ క్షేత్రానికి ఆర్టీసీ బస్సులు, ఆటోలు కూడా నడపబడుతూ ఉంటాయి. ఇది ఎండోమెంట్ దేవాలయము. ఈ దేవాలయంలో భక్తుల నిమిత్తం సత్రాలు, మంచినీటి వసతి, విద్యుత్ సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఇక స్థల పురాణం ప్రకారం పూర్వకాలంలో శ్రీ Venkateshwara swami పద్మావతి అమ్మవారి వివాహ సందర్భంగా కుబేరుని వద్ద అప్పు తీసుకొని కొన్ని వేల సంవత్సరాలైనా కూడా అట్టి అప్పు తీర్చలేక వడ్డీ మీద వడ్డీ పెరిగి వడ్డీ కాసుల వాడిగా మారి అట్టి అప్పు తీర్చుతానో లేనో అని భయపడి chilpuru గుట్ట దగ్గరికి నడుచుకుంటూ వచ్చి కొండల మధ్యలోకి వెళ్ళి నలభై రోజుల పాటు తపస్సు చేశాడని, ఆ తపస్సు మహిమ వల్ల కుబేరుని నుండి ఆ అప్పు తీరిందని పిలుపురాగా కిందికి వచ్చినాడని, అక్కడే వెలిసి భక్తుల కొంగు బంగారమైనాడని స్థల పురాణం చెప్తుంది. ఎంతోమంది మునులు, ఋషులు ఈ కొండపైన వేల సంవత్సరాల క్రితమే నైరుతి భాగంలో ఉన్నటువంటి కోనేరులో స్నానమాలు స్నానాలు ఆచరించి ఈ స్వామి వెలిసిన స్థలానికి వచ్చి పూజా కార్యక్రమాలు, తపస్సులు చేసుకుని ముక్తి పొందేవారని చెబుతారు. కాకతీయుల సామ్రాజ్యంలో ఓరుగల్ పట్టణంను పరిపాలించే అప్పటి రాజులు గ్రామస్తులతో సహా అక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు చేసేవారని చెబుతారు. కొండపైన వెలిసిన స్వామివారి వద్దకు మార్గము లేనందున కింద స్వామివారు పాదరక్షలు విడిచిన దగ్గర పాదాల గుండు అనే పేరు. అక్కడే పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామి వారి కరకమలములచే విగ్రహ ప్రతిష్ఠ కావించబడి పాంచరాత్ర ఆగమశాస్త్ర శ్రీ వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా నిత్య పూజలు జరుగుతున్నవి ఆ కలియుగ దైవమైన Venkateshwara swami. ఎత్తైన కొండపైన పచ్చని చెట్ల మధ్య ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం మధ్య వెలసిన స్వామికి పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారం శ్రావణ మాసం, కార్తీక మాసం రోజుల్లో ప్రత్యేకంగా శనివారం రోజుల్లో ఆరాధనలు, ఊరేగింపులు నిర్వహి నిర్వహింపబడతాయని అర్చక స్వాములు తెలుపుతూ ఉన్నారు. స్వామివారి పాదాల గుండు వద్ద వెలసిన నాటి నుండి ఈ కొండపై ఒక అఖండ దీపం వెలిసిందని చెబుతారు. ఆనాటి నుండి కూడా ఎవరైతే అఖండ దీపము పెట్టుకొని నలభై ఒక్క రోజుల పాటు దీపారాధన చేస్తారో, ఆలయం చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు ఎవరైతే చేస్తారో వారి కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఈ శ్రీ బుగులు Venkateshwara swami వారిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారందరూ పాప విముక్తులవుతారని, అప్పుల బాధలు తీరుతాయని, అనారోగ్యం పోతుందని, అవిద్య దూరమవుతుందని, విద్య ప్రాప్తిస్తుందని, వివాహం కాని వారికి వివాహాలు జరుగుతాయని, మానసిక బాధల నుండి విముక్తి పొందుతారని ఇక్కడి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం తక్కువలో తక్కువ రెండు వేల వివాహాలు జరుగుతూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలసిల్లుతున్నటువంటి ఈ క్షేత్రంలో ప్రేమికుల వివాహాలే ఎక్కువ. ఇక్కడ వివాహం జరుపుకున్న వారికి శాస్త్రోక్తంగా అధికారికంగా వివాహాలు జరపబడతాయి. అయితే ఈ ప్రేమికులకి దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి వివాహ సర్టిఫికెట్ కూడా అధికారికంగా లభిస్తుంది కనుక ఎక్కడెక్కడి నుండో వచ్చి ఇక్కడ వివాహాలు శాస్త్రోక్తంగా చేసుకుంటారు ఎంతోమంది ప్రేమికులు. ఇంత ఎత్తైన కొండకి వెళ్ళాలంటే మెట్లు ఇంకా పూర్తిగా నిర్మించలేదు కనుక చాలా కష్టతరంగా ఉంటుంది. స్వామివారు ఎక్కడైతే తపస్సు చేశారో ఆ గుహకు చేరుకోవాలంటే కనుక చాలా వ్యయ ప్రయాసలకు ఓర్చి మీకు స్వామివారు తపస్సు చేసుకున్నటువంటి స్థలాన్ని చూపించాలనే ఉద్దేశంతో ఇంత దూరము చాలా కష్టపడి ఎక్కుకుంటూ మెట్లన్నీ కూడా ఎక్కుకుంటూ వస్తున్నాం. చిందరవందరగా ఉన్నాయి మెట్లు, క్రమంగా లేవు, శిథిలంగా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే కొంత మేరకు మెట్లు చేసినా కూడా పూర్తి స్థాయిలో లేవు. ఎక్కడి నుండి కాలు జారి పడతామో కూడా తెలియని పరిస్థితుల్లో చాలా కష్టపడి మా టీము అంతా కూడా ఈ గుట్ట మీదికి చేరుకొని స్వామివారి ఎక్కడైతే వెలిసారో ఆ స్థలాన్ని చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గుట్ట మీద నుండి చూస్తే నగరమంతా కూడా చాలా పచ్చగా కనపడుతోంది. అంతేకాకుండా warangal నగరం కూడా ఇంచుమించుగా కనపడుతుంది. రాత్రి అయితే గనక ఇంకా లైట్ల వెలుతురు కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళ మధ్యలో నుండి వెళ్ళాల్సిన పరిస్థితి. అయితే ఈ పైన గుట్ట మీద కూడా మనకు కొంతమంది మునులు, ఋషులు, దేవుళ్ళ రూపాలను కూడా చెక్కడం జరిగింది. ఆంజనేయ స్వామిని కూడా ఒక గుట్ట దగ్గర చెక్కారు. అక్కడ కూడా భక్తులు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. స్వామివారి దగ్గరికి రావాలి, స్వామివారిని కల్లారా చూడాలని ఇంత దూరము ఈ గుట్ట మీదకి ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఈ గుట్ట మీదకి వచ్చి దర్శనం చేసుకునేటువంటి భక్తులు కూడా ఎంతోమంది. వారు కొత్త ఇల్లు కట్టుకోవాలన్నటువంటి కోరికతో ఈ విధంగా రాళ్ల మీద రాళ్ళు పేర్చి వారు ఒక మొక్కలు మొక్కులు చెల్లించుకుంటున్నట్టుగా ఈ స్థల పురాణంలో ఈ స్థానిక భక్తులు చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ అసలు బాటనే లేని పరిస్థితి. అక్కడ దూరంగా కనపడుతున్నటువంటి గుట్ట మీద స్వామివారు వెలిసారు. మనము ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఇక్కడ అల్లంత దూరాన మనకి ఆంజనేయ స్వామి రూపం కనపడుతోంది. ఇక్కడ ఈ శిలకు అంటే ఈ గుట్టకే ఆంజనేయ స్వామి రూపాన్ని తొలిచారు. ఆంజనేయ స్వామి కూడా భక్తులు చందనం వేసి తమలపాకులు అతికించినారు.
జై హనుమాన్. ఆంజనేయ స్వామి రూపును ఇక్కడ తీర్చిదిద్దారు. స్వామివారికి ఒక నమస్కారం చేసుకుందాం. ఈ గుహలో పై భాగంలో స్వామివారు లోపట కూర్చొని తపస్సు చేశాడని చెప్తారు. దానికి కూడా సరిగ్గా మెట్లు లేవు, చాలా కష్టపడి ఎక్కాల్సి ఉంటుంది. తర్వాత చీకటి చీకటిగా ఉంది. ఆ లోపట పైకి ఎక్కిన తర్వాత లోపట ఇంకొక గుహ ఉంది. ఆ గుహ లోపట స్వామివారు కూర్చుని తపస్సు చేశారని చరిత్ర చెప్తోంది. ఎక్కడా కూడా పైకి ఎక్కటందుకు మెట్లు ఎక్కడ స్లిప్ అవుతుందో కూడా తెలియదు. ఈ విధంగా రాళ్ల మీద కొంతమంది దేవతా విగ్రహాలు కూడా చెక్కబడినాయి. అక్కడ సుదూరంగా కనపడుతున్నటువంటి ఆ గుహలో స్వామివారు వెలిసినారు. ఈ విధంగా రాళ్ల మీద కూడా వివిధ దేవతామూర్తులు, ముని స్వరూపాలు చెక్కబడినాయి. ఇక్కడ కూడా ఇంకా లోపలికి వెళ్తే కానీ స్వామివారి రూపం కనపడదు. ఇక్కడ రాళ్ల మీద అంటే ఆ బండకి ఈ విధంగా చెక్కినారు. ఇక్కడ స్వామి ఇంత లోపట ఈ గుహలో తపస్సు చేసినాడు అని స్థలం స్థల పురాణం చెప్తోంది. ఈ విధంగా గుట్టకు వివిధ రూపాలను అన్ని వేల సంవత్సరాల క్రితమే చెక్కడం జరిగింది. ఆ లోపట నామం కనపడుతుంది కదండి ఆ గుహలో, అక్కడే స్వామివారు వెలిసారని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఈ నామం దగ్గరనే స్వామివారు వెలిసారని, అక్కడికే వచ్చి కాకతీయులు, రాజులు, గ్రామస్తులు పూజలు చేసుకునేవారని చెప్పేసి చెప్తారు. ఇది స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ Venkateshwara swami నమః. గోవిందా గోవింద.
అందరికీ ఆ Venkateshwara swami కటాక్షం కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ క్షేత్రాన్ని మీరు వీడియోలో చూసిన దానికన్నా మీరు ప్రత్యక్షంగా చూస్తే ఇంకా అద్భుతమైనటువంటి అనుభూతి పొందుతారని మేము ఆశిస్తున్నాం. ఈ వీడియో లైక్ చేసే లైక్ చేయండి, షేర్ చేయండి.